హాయ్, అందరికీ నమస్తే. నేను మీ శీల వెంకటేశ్వర్లు, బీసీ నవచైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా మా బీసీ నవచైతన్య వేదిక తరపున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కలెక్టర్లకు రేపు సోమవారం గ్రీవెన్స్ రోజున కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వటానికి రాష్ట్ర నాయకత్వం ఆదేశాలు జారీ చేయటం అనేది. రేపు మా కార్యవర్గం దాదాపుగా ఒక ఇరవై జిల్లాలలో ఈ యొక్క బీసీల సమస్యలపైన, చేనేతల సమస్యలపైన ఒక మెమొరాండం ఇవ్వటానికి నిర్ణయించాము. ముఖ్యంగా మేమిచ్చే ఈ మెమొరాండంలో ఉన్న ఆరు అంశాలను ఇందులో పొందుపరచడం జరిగింది. నెంబర్ వన్, బీసీలకు జనాభా ప్రాతిపదికన జనగణనతో పాటు కులగణన చేసి రిజర్వేషన్లు అమలు చేయాలని ఒకటి. రెండవది, బీసీలకు భద్రతా చట్టం ప్రభుత్వం హామీ మేరకు ఇటీవలే గత ఈ నెల రెండో తారీఖున పేపర్లో ప్రకటన కూడా చేసింది ప్రభుత్వం. మేము అమలు చేస్తున్నాము, అది త్వరలోనే క్యాబినెట్ ముందుకు తీసుకొచ్చి అమలు చేయబోతున్నామని. కానీ మేము కోరేది ఏంటంటే దాన్ని దేశ స్థాయిలో, కేంద్ర స్థాయిలో ఆ చట్టాన్ని కొంత బలంగా తీసుకొస్తే బాగుంటున్నది మా యొక్క సూచన ప్రభుత్వానికి. అది కూడా ఒక డిమాండ్ పెట్టాం, కేంద్ర స్థాయిలో బీసీ రక్షణ చట్టం తేవాలని. అలాగే దాంతోపాటు బీసీలకు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కాబట్టి ఇవన్నీ డిమాండ్లు మేము పెట్టాము. కేంద్రంలో రాష్ట్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఒకటి ఏర్పాటు చేయాలి. అలాగే బీసీ విద్యార్థిని విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలి. హాస్టల్లో సరైన వసతులు లేవు, భోజనాలు అవి సరిగ్గా ఉండలేదని ఈ మధ్య వార్తల్లో చూస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించడంతో పాటు హాస్టల్లో మెరుగైన భోజ్యం, మెరుగైన సదుపాయాలు, అన్ని సదుపాయాలు అమలు చే సమకూర్చాలనేది మా యొక్క నా మరో డిమాండు. దాంతోపాటు బీసీలకు చట్టసభల్లో ఎలాగూ లేవు, కనీసం ప్రభుత్వం ఏర్పాటు చేసే కార్పొరేషన్లో కావచ్చు, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న జ్యుడిషియరీ సిస్టంలో కూడా బీసీలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి చట్టసభలతో పాటు కార్పొ ప్రభుత్వం ఏర్పాటు చేసే కార్పొరేషన్లతో పాటు విద్యా ఉద్యోగాలతో పాటు జ్యుడిషియరీలో కూడా ఈ ఐదు అంశాలలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనేది మరొక డిమాండు. అలాగే బీసీలకు ముఖ్యంగా ఇల్లు లేని పేదవాళ్లకు అందరికీ ఇల్లు నిర్మిస్తామని చెప్పి ప్రభుత్వం ఎలాగో హామీ ఇచ్చింది కాబట్టి బీసీలకు, చేనేత వర్గాలకు, అన్ని బీసీ నూట నలభై రెండు బీసీ కులాలకు ఇల్లు లేని ప్రతి పేదవానికి మూడు సెంట్ల స్థలంలో ఇల్లు ప్రభుత్వమే నిర్మించి ఇవ్వాలి. ముఖ్యంగా చేనేత కార్మికులైతే వారికి మగ్గం వేసుకోవడానికి కూడా ఒక వర్క్ షెడ్ కావాలి కాబట్టి ఆ మూడు సెంట్ల స్థలంలోనే ఇల్లు ప్లస్ వర్క్ షెడ్ రెండు నిర్మించి ఇవ్వాలనేది మరొక డిమాండ్. అలాగే ఇప్పుడు మరీ ముఖ్యమైనది ఆరో డిమాండ్ ఏంటంటే, పద్దెనిమిది చేనేత కులాలకు ముఖ్యమంత్రి గారు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ అమలు చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో ఎక్కడ అమలు కావటం లేదు. దానితో పాటు గత ఆగస్టులో జాతీయ చేనేత దినోత్సవం రోజు ప్రతి చేనేత కుటుంబానికి, మగ్గం ఉన్న ప్రతి చేనేత కుటుంబానికి సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు మేము ఇస్తున్నాము, ఇవ్వబోతున్నాము, ఇస్తామని చెప్పారు, హామీ ఇచ్చారు. ఈ రెండు హామీలను తక్షణం అమలు చేయాలి. ఎందుకంటే చేనేతలు తీవ్రమైన ఇబ్బందుల్లో, తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది చేనేత పరిశ్రమ. అందువల్ల ఈ యొక్క ఆరు డిమాండ్లను మేము మా బీసీ నవచైతన్య వేదిక తరఫున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, కులగణన మొదలుపెట్టి బీసీ కులగణన చేసి రిజర్వేషన్లు కూడా అమలు చేయాలని మా యొక్క ప్రత్యేక నాలుగు ఆరు డిమాండ్లతోటి ప్రభుత్వానికి రేపు మెమోరాండం ఇవ్వబోతున్నాం. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.